హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇవాళ బడ్జెట్ మీటింగ్లో అయితే రైతు బంధు గురించి మరియు కౌలు రైతుకు ఇవ్వాల్సిన డబ్బుల గురించి మరియు సో రుణమాఫీ గురించి అయితే సో అంశాలు అయితే భట్టి విక్రమార్క గారు అయితే మాట్లాడారు. సో దాని గురించి అయితే నేనైతే సో రైతు బంధు ఇంకా ఎవరెవరికి పడలేదు, 3 నుంచి 4, 4 నుంచి 5, 5 నుండి 10 ఎకరాల వరకు ఎప్పుడు పడుతుంది, అలాగే రుణమాఫీ గురించి ఇంకా కౌలు రైతులకు పడాల్సిన 15,000 గురించి నేనైతే పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. అంతే, మీకు ఈ వీడియో మాత్రం యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు రుణమాఫీ ఎప్పుడు జరుగుతాయని. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం. సో ప్రస్తుతం రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలి ఉన్న 3 నుంచి 4 నుంచి 3 నుంచి 4, 4 నుంచి 5 అలా సో ఎకరాల వారికి సో ఎప్పుడు పడుతుంది అంటే చూసుకోవచ్చు మనం. సో రాష్ట్రంలో వచ్చేసి సో రేవంత్ రెడ్డి గారు అయితే ఆర్థిక శాఖ అయితే ఆదేశాలు అయితే జారీ అయితే చేసేసారు. సో ఇవాళ మీటింగ్లో చెప్పిన ప్రకారం సో ఫిబ్రవరిలోగా అయితే రైతు బంధు అయితే పూర్తి చేద్దామని అయితే అనుకుంటున్నారు. సో ఫిబ్రవరి రెండో వారం అంటే సో రేపు ఆదివారం కనుక సో ఎల్లుండి నుంచి స్టార్ట్ అవబోతుంది రైతు బంధు అయితే జమ కావడం. సో రైతులు ఎవరైతే ఉన్నారో మీరైతే కాస్త ఓపిక పట్టి వెయిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. సో చూసుకోవచ్చు మనం. సో ఇప్పటివరకు అయితే 3 ఎకరాల వరకు అయితే కంప్లీట్గా అయిపోయింది. సో ఇప్పటికే 65 లక్షల మంది రైతులు ఉండగా సో 48 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో దీనికి వచ్చేసి రైతు బంధుకి సో 7,000 కోట్లు అయితే బడ్జెట్లో కేటాయించారు. సో 7,000 కోట్లలో ఆల్రెడీ 4,000 కోట్లు నిధులు అయితే జమ అయిపోయాయి. ఇంకో 3,000 కోట్లు అయితే జమ అయితే కానున్నాయి. సో రైతులందరూ అయితే చూడాల్సిన విషయం ఏంటంటే ఒక్క 4 రోజులు అయితే వెయిట్ చేయక తప్పదు. సో 5 ఎకరాల వరకు ఆల్రెడీ చెప్పినట్టే సో ఫిబ్రవరి రెండో వారంలోగా అందరికీ రైతు బంధు అయితే జమ అయితే కానుంది. చూసుకోవచ్చు ఇంకా. సో వీళ్ళకి వచ్చేసి విడతల ప్రక్రియలో సో 3 నుంచి 4 ఎకరాల వరకు వీళ్ళకి వచ్చేసి 2 రోజులు తీసుకుంటారు. సో 3 నుంచి 3 20 గుంటల వరకు ఒకసారి, 3.20 నుంచి 4 ఎకరాల వరకు ఒకసారి, ఇలా జిల్లాల వారీగా వేస్తారు. సో మీరందరూ కాస్త ఓపిక పట్టాలి, తప్పదు. సో ఇలా ఈ రెండో వారం అంటే ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి, అంటే ఇవాళ 10 కదా, సో 10 నుంచి అంటే రేపు హాలిడే 11, ఎల్లుండి 12, 12 నుంచి 16వ తారీఖులోగా సో రైతు బంధు అయితే అందరికీ జమ అయితే కానుంది. సో రైతులందరూ ఇదైతే గమనించాలి. సో అందరికీ రైతు బంధు అయితే జమ అవుతుంది. సో 5 నుండి 10 ఎకరాల వరకు అయితే ఎప్పటి నుంచి ఎప్పుడు పడుతుందా అని వెయిట్ చేస్తున్నారు కదా, సో మీకు కూడా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో వీళ్ళకి వచ్చేసి ఫిబ్రవరి 4వ వారం అంటే ఈ ఫిబ్రవరిలోగా రైతు బంధు అయితే 10 ఎకరాల వరకు అయితే అందరికీ అయితే జమ అయితే కానుంది. సో రైతులందరూ కాస్త వెయిట్ చేయక తప్పదు. సో మీ అందరికీ రైతు బంధు అయితే అందుతుంది. సో ఇంకో టాపిక్ చూసుకోవచ్చు మనం కౌలు రైతులకి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం కౌలు రైతులకైతే రైతు బంధు అయితే జమ అయితే చేస్తున్నారని చెప్పారు. చూసుకోవచ్చు మనం కౌలు రైతులకు కూడా రైతు బీమా. సో రైతు బీమా పథకాన్ని కౌలు రైతులకు కూడా వర్తింపజేసేందుకు చర్యలు తీసుకుంటానైతే బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు. అందుకు అవసరమైన మార్గదర్శకాలు రూపొందిస్తున్నామని భట్టి విక్రమార్క గారు అయితే వెల్లడించారు. సో ఈ బడ్జెట్లో వ్యవసాయ శాఖ మొత్తం 19,746 కోట్ల రూపాయలను అయితే కేటాయించారు. సో బడ్జెట్ చూసుకోవచ్చు మనం. సో 2024-25కి అయితే 19,746 కోట్లు అయితే వెచ్చించనున్నారు. సో వీళ్ళనే సో రైతు బంధు, raithubharosa అందరికీ ఇస్తున్నారు. సో చూసుకోవచ్చు మనం ఇవన్నీ వ్యవసాయ శాఖవి. సో వీళ్ళందరికీ రైతు బంధు చూసుకోవచ్చు. ఇక్కడ కూడా రైతు బంధులో ఎకరాకి 15,000 కౌలు రైతులకు కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. సో రైతు బంధు అయితే అందరికీ అయితే జమ అయితే కానుంది. సో కౌలు రైతులకు కూడా కాస్త వెయిట్ చేయక తప్పదు, మీకు కూడా జమ అయితే కానున్నాయి. ఇంకా రుణమాఫీ గురించి చూసుకున్నట్టయితే సో రుణమాఫీ కూడా కాను అయితే ఉంది. సో వీళ్ళకు కూడా ఫిబ్రవరి తర్వాత నుంచి అయితే రుణమాఫీ అయితే త్వరలోనే చేస్తామని అయితే తెలిపారు. సో రైతు రుణమాఫీ బడ్జెట్ ప్రసంగంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే ప్రసంగించారు. సో రైతు బాగుంటేనే ఊరు బాగుంటుంది కనుక సో రైతు రుణమాఫీ అయితే ఎవరైతే క్రాప్ లోన్ డిసెంబర్ 7, 2023 ముందు తీసుకున్నవారో సో వీళ్ళకి వచ్చేసి విడతల ప్రక్రియలో సో రుణమాఫీ అయితే చేయదలుచుకున్నారు. ముందుగా 2019 ముందర ఎవరైతే తీసుకున్నారో సో వాళ్ళకి చేసి నెక్స్ట్ 2021, 22, నెక్స్ట్ 22, 23 అంటే 2019 తర్వాత 20, 21 ఒక బ్యాచ్, నెక్స్ట్ 22, 23 ఒక బ్యాచ్లో సో ఒకే దఫాలో సో అందరికీ రైతు రుణమాఫీ అయితే చేయనున్నారు. సో రైతులంతా ఇదైతే గమనించాల్సిన విషయం. సో మీరైతే కాస్త వెయిట్ ఉండే తప్పదు. ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మన నుంచి లేటెస్ట్ అప్డేట్ కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. So thank you for watching. జై హింద్.